ఉదయకాలాయి ధ్యానము వ్యూహాను సువార్త ఆరో అధ్యాయం అటు తరువాత యేసు తిబేరియా సముద్రము అనగా గల్లయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన ఎద్దుకు వచ్చుట చూచి వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పితుమని ఫిలిప్పు నడిగెను కానీ ఏమి చేయనై ఉన్నాడో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగాను అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడునూ కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంధ్రేయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాణి యొద్ద ఐదు యావల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను ఆ చోట చాలా పచ్చికయుండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాశుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించను అలాగున చేపలు కూడా వారికిష్టమైనంత మట్టుకు వడ్డించను వారు తృప్తిగా తిన తరువాత ఏమయూ నష్ట నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యావల రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి ఆ మనుషులు ఏసు చేసిన సూచక్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఇయనే అని చెప్పుకొనిరి రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొనబోవుచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళను సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు నొద్దకు వెళ్ళి దోన ఎక్కి సముద్రపు టరినున్న కపర్ణహూమునకు పోవుచుండిరి అంతలో చీకటాయను గాని ఏసు వారి వద్దకు ఇకను రాలేదు అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను వారు ఇంచుమించు రెండు కోసుల దూరము దోణెను నడిపి నడిపించిన తరువాత యేసు సముద్రం మీద నడుచుచు తమ దోణె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి అయితే ఆయన నేనే భయపడకూడని వారితో చెప్పెను కనుక ఆయనను దోణ మీద ఎక్కించుకొనుటకు వారిష్టపడిరి వెంటనే ఆ దోణ వారు వెలుచున్న ప్రదేశమునకు చేరెను మరునాడు సముద్ర పుడ్డద్దరి నిలిచి ఉన్న జనసమూహము వచ్చి చూడగా ఒక చిన్న దోణే తప్ప అక్కడ మరి ఒకటి యేసు తన శిష్యులతో కూడా దోన ఎక్కలేదు కానీ ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళిరనియు తెలుసుకొని అయితే ప్రభువు కృతజ్ఞతాసుతులు చెల్లించినప్పుడు వారు రొట్టె భుజించిన చోటు నాకు దగ్గరనున్న తిబేరియా నుండి వేరే చిన్న దోణలు వచ్చాను కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జనసమూహము చూచి చూచినప్పుడు వార చిన్న దోన యేసును వెదకుచు కపెర్నహూమునకు హోమునకు వచ్చిరి సముద్రపడ్డద్దరిని ఆయనను కనుగొని బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా యేసు మీరు సూచ సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము గలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి మనిషి కుమారుడు దానిని మీకిచ్చును ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనను ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పను వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయన అడుగగా యేసు ఆయన పంపిన వాణియందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను వారు ఇట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు ఏమి జరిగించుచున్నావు భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోసే మీకు ఇయ్యలేదు నా తండ్రి పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవము నిచ్చు నిచ్చునది దేవుడనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను కావున వారు ప్రభువా ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించు మనిరి అందుకు యేసు వారితో ఇట్లనను జీవాహారము నేనే నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు మీరు నన్ను చూచి చూచియుండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని తండ్రి నాకు అనుగ్రహించు వారందరును నా యొద్దకు వత్తురు నా ఎద్దుకు వచ్చు ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను నా ఇష్టమును నెరవేర్చుటకును నేను రాలేదు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి తిని ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమి పోగొట్టుకొనక అంత జనమున దాని లేపుటయే నన్ను పంపిన వాణి చిత్తమయ్యున్నది కుమారుని చూచి ఆయన ఎందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము అంత దినమున నేను వాని లేపొదును కాబట్టి నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి చనువు కొనుచు ఆయన యోసేపు కుమారుడైన యేసు కాడా ఈయన తల్లిదండ్రులను మనమెరుగుదుము కదా నేను పరలోకం నుండి దిగివచ్చి ఉన్నానని ఆయన ఏలాగూ చెప్పుచున్నాడని అందుకు యేసు మీలో మీరు సనుకొనకుడి నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యుద్ధకు రాలేడు అంత దినమున నేను వాని లేపుదును వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్త ప్రవక్తల లేఖనములలో ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతి నా యుద్ధకు వచ్చును దేవుని వద్ద వద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడను తండ్రిని చూచి ఉండలేదు ఈయనే తండ్రిని చూచి ఉన్నాడ ఉన్నవాడు విశ్వసించు వాడే నిత్యజీవము గలవాడు జీవాహారము నేనే మీ పితరులు అరణ్యంలో మన్నాను తినను చనిపోయేరి దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే ఎవడైనాను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవమున కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను చెప్పుచున్నానను యూదులు ఈయన తన శరీరమును ఏలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి కావున యేసు ఇట్లనెను మీరు మనిషి కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అంత జనమున నేను వానిని లేపుదును నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినువాడును నా మూలముగా జీవించును ఇదే పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను ఆయన కపనయములో బోధించుచు సమాజ మందిరములో ఈ మాటలు చెప్పెను ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి యేసు తన శిష్యులు దీనిని గూర్చి సరుకొరుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను దీనివలన మీరు అభ్యంతరపడుచున్నారా అలాగైతే మనిషి కుమారుడు మునుపున్న చోటకు చోటునకు ఎక్కుట మీరు చూసిన ఎడల ఏమందురు ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరము కేవలము నిష్ప్రయోజనము నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి కదా ఉన్నవి కానీ మీలో విశ్వసింపని వారు కొందరున్నారని వారితో చెప్పెను విశ్వసించని వాడెవడో వారెవరో తన్ను అప్పగింపబోవాడెవడో మొదటి నుండి ఏసునకు తెలియను మరియు ఆయన తండ్రి చేత వారికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువు ఈ హేతువును బట్టి మీతో చెప్పితున్నా నేను అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా సీమోను పేతురు ప్రభువా ఎవరి యొద్దకు వెళుదుము నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నేను మిమ్మును పన్నెండు గురిని ఏర్పరచుకొన లేదా మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను సీమోను హిస్కరియోతు కుమారుడైన యూద పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయన నప్పగింపబోవు చుండెను గనుక వాని గూర్చి ఆయన ఈ మాట చెప్పాను థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ దేవుని మనం దాకా